హాయ్ అండి, హలో అందరికీ. దీపావళి అమావాస్య రోజు గోమాతని పూజించాలి అంటారు కదండి. ఆవునైతే పూజిస్తున్నాను అనమాట. పసుపు కుంకుమ రాసి గంధం కుంకుమ బొట్లు అలంకరించానండి. మేము ఎప్పటి నుంచో ఆవును కొనుక్కోవాలి అనుకుంటున్నాము. మాకు ఇప్పటికైతే కుదిరిందనమాట. ఇది వచ్చి ఒక నెల 15 రోజులు, 2 నెలలు అవుతుందండి. తీసుకోవాలి అనుకున్నాము. ఇప్పటికైతే నా కల నెరవేరిందనమాట. ఇంతకుముందు ఒక ఆవు ఉండేదండి. చిన్న తిరుపతి గుడికి ఇద్దామని మొక్కుకున్నామన్నమాట. ఆవు ఈనిన తర్వాత కొన్నాళ్ళు ఉంచుకుని అమ్మేసి చిన్న తిరుపతి గుడికి అయితే ఇచ్చామండి. ఆవుకి తరచుగా నొప్పి ఏదో వచ్చేసేదన్నమాట. నొప్పి వచ్చి కొట్టుకునేది. ఆవు ఎక్కడ చచ్చిపోతుందా అని మాకు భయం వేసేది. ఆ టైంలో నేను చిన్న తిరుపతి గుడికి ఈ ఆవు శుభ్రంగా ఉంటే చిన్న తిరుపతి గుడికి ఇస్తానని మొక్కుకున్నాను. ఆవు శుభ్రంగా ఉండి శుభ్రంగా దూడను పెట్టిన తర్వాత ఆవుని గుడికి ఇచ్చేద్దాం అనుకున్నాము. ఆవుని గుడికి ఇవ్వకూడదు, అమ్మేసి డబ్బు కట్టాలని చెప్పారండి. అందుకని ఆవును అమ్మేసి గుడికి అయితే డబ్బు అయితే ఇచ్చేసామన్నమాట. తర్వాత ఇప్పటికీ మేము ఆవును కొనుక్కున్నాము. గేదెలు అయితే ఉన్నాయి కానీ ఆవు ఇప్పటి వరకు లేదండి. ఇప్పుడైతే తీసుకున్నాం అన్నమాట. ఇది 6 నెలలు సూడి అంటే ప్రెగ్నెంట్ అండి. 6 నెలలు ప్రెగ్నెంట్. ఏది పెట్టినా చక్కగా తింటుందండి. అరటిపళ్ళు పెట్టాను, ఏది పెట్టినా సరే చక్కగా తింటుందండి. చాలా కుదురుమైన ఆవు దొరికిందనమాట. ఇలా ఆవును పూజించుకున్న తర్వాత కొంచెం చీకటి పడగానే ఇంకా వాకిలలికి ఇలా ముగ్గులు అయితే పెట్టుకుని దీపాలు అయితే పెట్టుకున్నాను అనమాట. గుమ్మం ముందు, ఇంటి ముందు గోధుమ దీపం పెట్టుకోవాలి అంటారు కదండి. ఇలా ముగ్గు మధ్యలో అరిటాకు వేసి గోధుమలు కుప్పగా వేసి పసుపు కుంకుమ అక్షింతలు వేసి ప్రమిద అయితే పెట్టానన్నమాట. 2 ప్రమిదలు, ప్రమిదలో ప్రమిద వేసి నువ్వుల నూనె వేసి 3 వత్తులు, పత్తి దూదితో చేసిన వత్తులు వేసి 3 వత్తులు ఇలా దీపారాధన అయితే చేసుకోవాలండి. నేనైతే చుట్టూ కూడా పెట్టానన్నమాట ఒక 4 ప్రమిదలు. ఇలా దీపారాధన అయితే చేసుకుని ధూపం అయితే చూపించానన్నమాట. అలాగే దీపం దగ్గర పసుపు కుంకుమ అక్షంతలు పువ్వులు కూడా వేసుకుని నైవేద్యంగా బెల్లం ముక్క కూడా పెట్టానండి. అలాగే కొబ్బరికాయ కూడా కొట్టి కొబ్బరికాయ నైవేద్యం కూడా పెట్టాను. మనం దీపారాధన చేయగానే ఇలా దీపావళికి కొబ్బరికాయ కొట్టుకుంటామండి మేము. కొబ్బరికాయ కొట్టి ఇలా నైవేద్యంగా సమర్పించాను అన్నమాట. ఇలా ఇంటి ముందు దీపం, గోధుమల దీపం పెట్టుకోవడం చాలా మంచిదండి. లక్ష్మీ నిలయమై ఉంటుందంట. ఇలా పెట్టుకున్న తర్వాత గుమ్మం దగ్గర కూడా కొన్ని దీపాలు అయితే పెట్టుకున్నాను అనమాట. ఇలా ముగ్గులు వేసుకుని అరుగు పైన ఇలా దీపాలు అయితే పెట్టుకున్నాను అనమాట.
చూడండి, ఇలా దీపాలన్నీ వెలిగించుకున్నాను. ఇలా బయట దీపాలన్నీ పెట్టుకున్న తర్వాత ఇంట్లో లక్ష్మీ పూజ చేసుకున్నానండి. ఇలా లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దీపం వెలిగించుకుని ఇలా దీపారాధన అయితే చేసుకున్నానండి. అమ్మవారికి 7:15 నిమిషాలు దాటిన తర్వాత 8:15 నిమిషాల లోపు ఇలా లక్ష్మీ పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఇలా లక్ష్మీ పూజ అయితే చేసుకున్నాను అన్నమాట. అష్టోత్తర శతనామావళి చదువుకుని ఇలా దీపం ధూపం నైవేద్యం సమర్పించుకున్నాను. నైవేద్యంగా పూర్ణం బూరెలు అయితే చేశానండి. ఇలా అరటిపళ్ళు తాంబూలం సమర్పించుకుని దీపం వెలిగించి ధూపం చూపించి నైవేద్యం కూడా చూపించుకుని కర్పూర హారతి అయితే అమ్మవారికి ఇచ్చానన్నమాట. ఇలా పూజ అయితే చేసుకున్నానండి. అమ్మవారికి ఇలా షోడశోపచార పూజ చేసుకుని అష్టోత్తరాలు చదువుకుని ఇలా పువ్వులతో అలంకరించుకుని ఇలా దీపారాధన అయితే చేసుకున్నానండి. సువాసన భరితమైన విరజాజి పువ్వులతో, మా చెట్టుకు పూచిన విరజాజి పువ్వులండి. విరజాజి పువ్వులతో అమ్మవారిని అలంకరించుకుని స్వామివారిని అమ్మవారిని అలంకరించుకుని పూజ అయితే ఇలా చేసుకున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe.